ప్రభావతి నిద్రలో ఉండగా తనకి తన చనిపోయిన పెద్ద కొడుకు జయరాం కల్లోకి వస్తాడు. కల్లోకి వచ్చి వాళ్ళ అమ్మ ఒళ్ళో కూర్చొని, అమ్మా నేను వచ్చేస్తున్నాను, ఇక నువ్వు నా గురించి బాధపడద్దు అని అంటాడు. అది విన్న ప్రభావతి చాలా సంతోషపడుతుంది. ఇది కళా నిజమా? చనిపోయిన నా కొడుకు నా దగ్గరకు వచ్చాడు, నా ఒళ్ళో కూర్చొని నాకు నేను వచ్చేసాను అని చెబుతున్నాడు. నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. ఇది నిజమైతే బాగుండు, ఇది కల కాకపోతే బాగుండు అని అనుకుంటూ ఉండగా ఇంతలోపు మెలకు వచ్చేస్తుంది. మెలకు వచ్చేసి కన్నీరు పెట్టుకుంటుంది ప్రభావతి. నా పెద్ద కొడుకు జయరాం నేను వచ్చేస్తున్నాను, నువ్వు బాధపడద్దు అని చెప్పాడు అంటే ఏదో ఉంది. ఏదో ఉండడం ఏంటి? నా మొహం మనోజ్ గాడు తండ్రి కాబోతున్నాడేమో, అందుకని అలా వచ్చినట్టుంది. గుడికి వెళ్తాను. గుడికి వెళ్ళి అక్కడ కళల గురించి తెలిసిన పండితులు కొంతమంది ఉన్నారు, వాళ్ళకి ఈ విషయం చెప్తాను అని చెప్పి కామాక్షిని తీసుకొని గుడికి వెళ్తుంది ప్రభావతి. వెళ్ళి అక్కడ అతను పండితుడితో తనకి వచ్చిన కల చెబుతుంది. అతను ఇలా అంటాడు, నీ పెద్ద కొడుకు మళ్ళీ జన్మెత్తి మీ ఇంటికి వచ్చేస్తున్నాడు, అందుకే నీకు స్వప్నంలో అలా వచ్చింది అని అనగానే, అవునా, నిజమా, నాకు చాలా సంతోషంగా ఉంది. నా పెద్ద కొడుకు నా పెద్ద కోడలు వాళ్ళిద్దరూ నా కొడుకుని కడుపున కంటారు అని అనగానే, లేదమ్మా లేదు, అలా జరగదు. నీ పెద్ద కొడుకుకి పెద్ద కోడలికి పిల్లలు పుట్టే అవకాశం లేదు అని అనగానే షాక్ అయిపోతుంది ప్రభావతి. ఏంటండి ఏం మాట్లాడుతున్నారు మీరు అని అనగానే, మా శాస్త్రంలో వాళ్ళ పేరుల మీదుగా అలా వచ్చింది, వాళ్ళకైతే పిల్లలు పుట్టే అవకాశం మధ్యకాలంలో అయితే లేదు. చనిపోయిన నీ పెద్ద కొడుకు ఆత్మ మాత్రం ఖచ్చితంగా మీ ఇంటికే వస్తుంది అని అనగానే కామాక్షి, వదినా అలా పిచ్చిమొహం అలా చూస్తావేంటి, రవికి శృతికి పుడతారేమో అని అనగానే, ఆ అవునవును అవును అని అంటుంది. లేదు, వాళ్ళ రాశుల ప్రకారం వాళ్ళకి కూడా ఈ సంవత్సరంలో సంతాన యోగ్యత లేదు అని అనగానే షాక్ అయిపోయి, ఈయన అబద్ధం చెప్తున్నాడు, అబద్ధం కాదు కానీ ఏదో తేడా ఉంది, ఈయన చెప్పేది అంత నమ్మశక్యం కాదు అని అనుకొని, ఏంటండి మీరు మరి నా కొడుకు మళ్ళీ మా ఇంటికి వస్తాడు అని చెప్తున్నారు, కానీ నా ఇద్దరు కొడుకులకి పిల్లలు పుట్టే అవకాశం లేదని చెప్తున్నారు, అంటే ఏంటి మీ ఉద్దేశం అని అనగానే, మీ ఇంకొక కొడుకు ఉన్నాడు కదా ఉన్నాడు కదా అతనికి సంతాన యోగ్యత అయితే చూపిస్తుంది.
అని అనగానే చాలా కోపంతో ప్రభావతి ఇంటికి వచ్చేస్తుంది. చిచ్చి, ఇదంతా అబద్ధం, నా మనోజే ఖచ్చితంగా తండ్రి అవుతాడు. అసలు ఆ బాలుగాడు అసలు తండ్రి కాడు, ఎందుకంటే నా పెద్ద కొడుకు చావుకి కారణమే వాడు. అలాంటప్పుడు వాడి కడుపున ఎందుకు పుడతాడు? అసలు నేను ఇలాంటివి నమ్మను. ఏదో కామాక్షి చెప్పిందని వెళ్ళాను కానీ నాకైతే అసలు నమ్మకమే లేదు అని అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఆ తర్వాత రోహిణి మనోజ్ వీళ్ళిద్దరినీ హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి, అసలు వీళ్ళకి టెస్టులు చేయించాలి, వీళ్ళకి పిల్లలు ఎందుకు పుట్టడం లేదో తెలుసుకుంటాను అని అనుకుంటూ ఉండగా ఇంతలోపు రోహిణి వస్తుంది. అమ్మ రోహిణి, హాస్పిటల్కి వెళ్ళాలమ్మా అని అంటే ఎందుకు అత్తయ్య గారు అని అంటుంది. ఎందుకంటావేంటి, నీకు మనోజ్ గడికి పెళ్ళయి సంవత్సరం దాటిపోతుంది, కానీ ఇంతవరకు ఏ శుభవార్త చెప్పడం లేదు. అన్నీ కూడా పిచ్చి పిచ్చి కలలు మీ గురించి వస్తున్నాయమ్మా. ఒక్కసారి హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు టెస్టులు చేసి ఏదైనా ఇబ్బంది ఉంటే మందులు ఇస్తారు కదా, మందుల ద్వారా మీకు సంతానం కలుగుతుందమ్మా అని అనగానే అత్తయ్య గారు ఇక్కడి దాకా వచ్చింది కాబట్టి మీతో ఒక నిజం నేను చెప్పాలి అని రోహిణి అంటుంది. ఏంటమ్మా నిజం? కొంపదీసి ఇప్పుడే పిల్లల్ని కన్ను అని చెప్తావా ఏంటి అని అంటే, అయ్యో లేదత్తయ్య గారు, అంతకుముందు నేను మనోజ్ ఇద్దరం హాస్పిటల్కి వెళ్ళి అన్ని టెస్టులు చేయించుకున్నాము. నాకు ఏ సమస్య లేదు, అంతా బాగానే ఉంది. కానీ మీ అబ్బాయికే ఇబ్బంది అని చెప్పారు అని అనగానే ప్రభావతి షాక్ అవుతుంది. ఆ ఏముందిలే ఆ ఇబ్బంది, ఈ మధ్యకాలంలో ఏ దానికైనా మందులు వచ్చేశాయి, నయం కాని రోగం అంటూ ఏమీ లేదు, ఇదెంత అని అనుకుని ఉంటుంది. ఇక రెండవ రోజు ఉదయాన్నే, ఒరే మనోజ్, మనం ఒక చోటికి వెళ్ళాలిరా, నువ్వు ఈరోజు షాపుకు వెళ్ళొద్దు అని అంటే, ఏ ఎందుకు అని అంటాడు. చెప్తున్నాను కదా, మనం ఒక చోటికి వెళ్ళాలి, హాస్పిటల్కి వెళ్ళాలిరా అని అనగానే, ఆ అమ్మకేదైనా ఒంట్లో బాగాలేదేమో అందుకే హాస్పిటల్ అంటుంది అని అనుకొని సరే వెళ్దాంలే అని అంటాడు. ఇక రెండవ రోజు ఉదయాన్నే మీనా బాలు ఇద్దరు కూడా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. మీకోసం ఇష్టమని పూరి చేస్తే ఒకటే తింటారేంటండి అని అనగానే, ఇక్కడ కొంతమంది నేను తింటే తట్టుకోలేకపోతున్నారు, ఓర్చుకోలేకపోతున్నారు, అందుకని నువ్వు బాక్సులో పెట్టివు, నేను రాజేష్ ఇద్దరం ఓ పట్టు పడతాము, ఇక్కడ తింటే వాళ్ళ కళ్ళన్నీ నా మీదే అని అంటాడు. ఇక ప్రభావతి, ఏంటేంటి నువ్వే తినేస్తావా? తినేసింది కాకుండా ఆ రాజేష్ కూడా తీసుకువెళ్తావా? అసలు పూరీలు అన్నీ లేవు కదా అని చెప్పి తన ప్లేట్లో ఓ నాలుగు వేసుకుంటే బాలు, ఎందుకు లేవు, అదిగో అటు చూడు నీకోసం ఎవరో వస్తున్నారు అని అనగానే ప్రభావతి, నా కోసమా, ఎవరు అని పక్కకు చూస్తుంది. ఈలోపు ప్లేట్లో ఉన్న నాలుగు లేపేసి బాక్స్లో పెట్టుకొని మీనాకి సైగ చేసి నవ్వుతూ చిలిపిగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నా ప్లేట్లో పూరి ఏవి అని అంటుంది.
ఇక సత్య మాట పట్టిస్తాడు. అదేంటి ప్రభా తినేసి తినలేదంటావేంటి అని అనగానే నేనెక్కడ తిన్నానండి అని అంటుంది. మరి ఏమైపోయినట్టు, కాకెత్తుకెళ్ళిందా ఏంటి అని అనగానే లేదండి నాలుగెల్లా తినేస్తాను, మహా అయితే ఒకటి తింటానేమో, ఒక నాలుగు తినేలేను కదా అని అనగానే మీనా నవ్వుతూ చెప్పబోతూ ఉంటే సత్యం వద్దని అంటాడు. సరే ఇదిగో తిను అని చెప్పి ఓ రెండు వేస్తాడు. ఇది ఇలా ఉండగా ఇంకో పక్కన మనోజ్, అమ్మా వెళ్దామన్నావుగా, మరి వెళ్దామా అని అంటే ఆ సరేరా అని చెప్పి ఇక మనోజ్ని హాస్పిటల్కి తీసుకువెళ్తుంది. ఏమ్మా ఒంట్లో ఏమన్నా బాలేదా, ఎవరికి చెప్పకుండా నాకే చెప్పావు, హాస్పిటల్కి కూడా వచ్చావు, ఏమైనా ఇబ్బందిగా ఉంటే నాకు చెప్పాల్సింది కదా, మందుల షాపులో మందులు ఏమైనా తెచ్చేవాడిని, ఇలా హాస్పిటల్కి ఎందుకు అని అనగానే వచ్చింది నా కోసం కాదురా నీ కోసం అని అంటే, ఏంటి నా కోసమా, నాకేమైంది, గుండ్రైలా బాగానే ఉన్నాను కదా, నన్ను హాస్పిటల్కి ఎందుకు తిప్పి తీసుకొచ్చావు అని అనగానే ఎందుకంటావేంట్రా, నీకు రోహిణికి పెళ్ళై సంవత్సరం దాటిపోతుంది, ఎంతవరకు సంతానం లేదు, ఈ రోజుల్లో ఆలస్యం చేయకూడదురా, సంవత్సరం అంటే ఎక్కువ అయిపోయినట్టే. నాకు తెలిసిన చాలామందికి సంవత్సరం దాటినా పుట్టని వాళ్ళు అలా అలా ఏళ్ళు గడిచిపోయి పుట్టని వాళ్ళు చాలామంది ఉన్నారా, అందుకే భయం వేసి తీసుకొచ్చాను. రోహిణికి ఏ సమస్య లేదని తెలిసింది, నీకేదైనా సమస్య ఉంటే మందులు ఇస్తారా, ఈ మా అమ్మ మాట కాదనద్దురా, ఎన్నో విషయాల్లో నువ్వు చెప్పినట్టు నేను విన్నాను, ఈ ఒక్కసారికి నా మాట కాదనకురా, మీకు పుట్టే బిడ్డని ఎత్తుకోవాలని నేను ఎంతో ఉవ్విళ్ళూరుతున్నాను, నా మనసంతా అటే ఉంది, నాకు దేని మీద లేదురా, మీ బిడ్డని చూడాలని, ఎత్తుకోవాలని, వాళ్ళతో ఆడుకోవాలనే ఉంది, ఈ మాట కాదనద్దురా, మీ తల్లి మాటని అస్సలు కాదనద్దు ప్లీజ్ అని బ్రతిమాలుతూ ఉంటే, అమ్మా నీకో విషయం చెప్పాలి అని అంటాడు. ఏంట్రా అది అని అంటుంది. నాకు పిల్లలు పుట్టరమ్మా అని అంటాడు. ఏం మాట్లాడుతున్నావరా సన్నాసి, ఎందుకు పుట్టరు అని అంటే, అమ్మా ఒక్కసారి ఒక తప్పు జరిగింది అని అంటే, ఏంటో చెప్పి చావు, నరాలు చిట్లిపోతున్నాయి, ఏం చెప్తావో నన్న కంగారుగా ఉంది అని ప్రభావతి అంటుంది. అమ్మా ఏం లేదు, అంతకుముందు నేను కల్పన ప్రేమించుకున్నాం కదా అని అంటే, ఆ అవును అని అంటుంది. అప్పుడు నీకు చెప్పకూడదు కానీ మేమిద్దరం ఒక్కటయ్యాము, తను తల్లి అప్పుడు నెల తప్పింది అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఏంట్రా నువ్వు ఎంతో శ్రీరామచంద్రుడివి అనుకుంటే ఇలాంటి దరిద్ర పని కూడా చేసావా, ఇది మామూలు విషయం కాదురా, ఎంత తప్పుడు పని ఎందుకు చేసావురా అని చెప్పి కొడుతూ ఉంటుంది. అమ్మ అమ్మ ఆగమ్మ, చెప్పేది పూర్తిగా వినమ్మా. అయితే అప్పుడు నాకు సరిగ్గా తెలీదు, ఏది మంచో ఏది చెడో నాకు తెలీదు. అప్పుడు ఏం చేశానంటే కల్పనకి అబార్షన్ చేయించాను అని అనగానే చెంప మీద కొడుతుంది ప్రభావతి. సర్లే చేస్తే చేసావులే గాని మంచి చేసావులే, లేకపోతే నువ్వు మోసం చేసి పెళ్లి చేసుకున్నావని రోహిణి నీకు విడాకులు ఇచ్చేది అని అంటుంది. అమ్మా, ఆ తర్వాత నేను నాకు తెలియకుండా ఆపరేషన్ చేయించేసుకున్నానమ్మా. తెలియకుండా అంటే తెలిసే, కానీ అప్పుడు నాకు ఇంత ఆలోచన తెలీదు. మళ్ళీ కల్పనకి నా వల్ల ఏమైనా ఇబ్బంది అవుతుందేమోనని నేను ఆపరేషన్ చేయించుకున్నాను. నాకు పిల్లలు పుట్టరమ్మా, ఇది నిన్ను తెలియక తింగరితనంలో చేసిందే అని చెప్పి అనడంతో ఇక ప్రభావతి షాక్ అయిపోయి కళ్ళు తిరిగి కింద పడిపోయినంత పనవుతుంది. అలాగే సొమ్మసిల్లి పడిపోతుంది. అమ్మా అమ్మా, అందుకే ఈ నిజం నేను చెప్పలేదు. ఈ నిజం నీకు చెప్పినట్టు రోహిణి కూడా చెప్పొద్దమ్మా, ప్లీజ్ అమ్మా. అప్పుడెప్పుడో నాకు తెలియని తనంలో అలా నేను చేశాను, కానీ తర్వాత తర్వాత తెలిసింది అలా నేను ఆపరేషన్ చేయించుకోవడం చాలా పెద్ద తప్పు. నాకు నేనే తెలియకుండా పెద్ద శిక్ష వేసుకున్నానని నాకు తర్వాత తెలిసిందమ్మా. కానీ ఏం చేస్తామో, నేను రోహిణి ఎవరినైనా పెంచుకుంటాము, ప్లీజ్ అమ్మా అని ఏడుస్తూ ఉంటాడు. ఇక అలాగే అపస్మారకంగానే ఉంటుంది ప్రభావతి షాకింగ్ వార్త విన్న తరువాత. తరువాత మెల్లగా ఇంటికొస్తారు. ఇంటికొచ్చాక ప్రభావతిని చూసి, ఏమైంది అత్తయ్య గారు, ఏమైంది? ఇంట్లో నుంచి వెళ్ళినప్పుడు నవ్వుతూ చలాకీగా వెళ్ళారు, కానీ తిరిగి వచ్చినప్పుడు ఇలా ఏంటి కరెంటు షాక్ కొట్టినట్టు అయిపోయారు. అత్తయ్య గారికి ఏమైంది అని అంటే ఏం కాలేదు అని మనోజ్ అంటాడు. ఏం కాకపోవడం ఏంటి, ఆవిడకి ఏదో అయ్యింది, అందుకనే ఇలా ఉంది అని చెప్పిన మీనా కిచెన్లోకి వెళ్ళి తన కోసం కాఫీ పట్టుకొచ్చి మెల్లగా లేపుతూ కొంచెం కొంచెంగా పట్టించి కొంచెం స్పృహ వచ్చేటట్టు లేచి నిలబడేటట్టు చేస్తుంది. ఇక తర్వాత మీనా, అమ్మయ్య అత్తయ్య గారు కొంచెం కోలుకున్నారు, మీకేమైందో అని నేను చాలా కంగారు పడిపోయాను, మొత్తానికి కొంచెం కోలుకున్నారు. అయినా ఏమైంది అత్తయ్య గారు, ఎందుకు ఇలా అయిపోతున్నారు? ఏమైనా ఇబ్బందిగా ఉంటే మామయ్య గారికి చెప్పొచ్చు కదా, ఆయన మిమ్మల్ని హాస్పిటల్కి తీసుకువెళ్తారు అని అనగానే ఏం అక్కర్లేదు అన్నట్టు చేయి సైగ చేసి చెబుతుంది. ఇక సరే ఉండండి అని చెప్పి తను కిచెన్లోకి వెళ్ళబోతూ ఉండగా మీనాకి పెద్ద వామిటింగ్ అవుతుంది. కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తుంది. ఇంకా వామిటింగ్ చేసుకొని ఫేస్ అంతా వాష్ చేసుకొని వచ్చి చైర్లో కూర్చొని ఇబ్బంది పడుతూ ఉంటుంది. అప్పుడు ప్రభావతి అడుగుతుంది, ఏమైంది, ఏవైనా గిట్టంది తిన్నావా ఏంటి అందుకే వామిటింగ్ చేసుకున్నావా అని అంటే, ఏమో అత్తయ్య గారు, ఈ మధ్యకాలంలో ఏది తిన్నా ఇలాగే అనిపిస్తుంది, ఇబ్బందిగా అనిపిస్తుంది, చికాకుగా అనిపిస్తుంది అని అంటూ ఉండగా ఇంతలోపు బాలు కూరగాయలన్నీ తీసుకొని ఓ బుట్టతో లోపలికి వస్తూ భుజం మీద ఓ పెద్ద పొట్లకాయ, అలాగే ఆకుకూరలు, కూరగాయలు అన్నీ తీసుకొని లోపలికి వస్తూ, మీనా మీనా వచ్చేసా, నేను వచ్చేసా, నువ్వు చెప్పిన కూరగాయలన్నీ తీసుకొచ్చా, ఆ మర్చిపోయాను మామిడికాయలు కూడా తీసుకొచ్చాను, ఈ మామిడికాయలతో పప్పు చేయవా, చాలా బాగుంటుంది, నువ్వు చెప్పకపోయినా వీటిని తీసుకొచ్చాను అంటూ హడావిడి చేస్తూ లోపలికి వస్తూ ఉండగా ప్రభావతి, ఏంట్రా ఈ అవతారం, నువ్వు కూరగాయలు తెచ్చినట్టు లేదు, నువ్వే ఓ కూరగాయల మార్కెట్లా కనిపిస్తున్నావు అని అంటుంది. ఆ మీనా, ఇవేంటి ఇక్కడ కూర్చున్నావు, నిన్నెవరైనా ఏమైనా అన్నారా, ఏమైంది, ఎందుకు ఇలా డల్గా ఉన్నావు, అయ్యయ్యో అని చెప్పి అంటూ ఉండగా, ఏం లేదండి, కొంచెం ఇబ్బందిగా అనిపించింది. ఆ మీరు మామిడికాయలు తెచ్చానన్నారు కదా, ఒక కాయిస్తారా, వాసన చూస్తూ కొరికి తినాలనుంది అని అనగానే, అయ్యో అలాగే ఉండు కడిగిస్తాను అని చెప్పి లోపలికి వెళ్ళగానే అదంతా చూసిన ప్రభావతికి మొత్తం అర్థమైపోతుంది. ఈ లక్షణాలన్నీ నెల తప్పిన వాళ్ళలోనే ఉంటాయి. మీనా ఖచ్చితంగా నెల తప్పింది, అందుకని తను వామిటింగ్ చేసుకుంది, కళ్ళు తిరుగుతున్నాయి, ఇప్పుడేమో పుల్లగా మామిడికాయ కూడా తినాలని అంటుంది. అంటే దీన్ని బట్టి చూస్తే చనిపోయిన నా పెద్ద కొడుకు జయరాం వీళ్ళకే పుడతారా, అందుకనే గుడి దగ్గర ఆయన వీళ్ళకే పుడతారు అని చెప్పినట్టున్నారు అని చెప్పి అలాగే షాక్ అయిపోయి ఉంటుంది. ఇది వాటి ఎపిసోడ్. మరి రాబోయే కథలో ఇంకా ఏం జరుగుతుంది, ఎలాంటి ట్విస్టులు ఉంటాయి ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching. Prabha.